వర్గం పీతవర్ణం ఫణై పంచశతైర్యుతం యుక్తముక్తుంగకాయం చ వాసుకిం ప్రణమామ్యహం. ఈరోజు నాగపంచమి మరియు గరుడ పంచమి పర్వదినము. విశేషం ఏమిటంటే నాగపంచమి కానీ గరుడ పంచమి కానీ విశేషంగా వాసుకి సర్పం తపస్సు చేసి శివుని మెడలో ఆభరణంగా ఉన్నటువంటి రోజును నాగపంచమి అంటారు. అదేవిధంగా శ్రీ మహావిష్ణువు యొక్క శయ్య ఈ శేష సర్పము కూడా తపస్సు చేసి విష్ణువును పొందినటువంటి రోజునే ఈ నాగపంచమి విశేషంగా నాగదేవతలకు చెప్పబడినటువంటి విశేషమైనటువంటిది. సముద్ర మథనంలో ప్రధానంగా ఈ వాసుకి సర్పాన్ని ఆధారం చేసుకుని దేవతలు రాక్షసులు అమృతాన్ని స్వీకరించడం జరిగింది. వాసుకి సర్పం విశేషమైనటువంటి దైవభక్తి గలది. అదేవిధంగా ఈరోజు గరుడ పంచమి పర్వదినము కూడా గరుడు తన తల్లి యొక్క దాస్య శృంఖాలను తెంపి తన దగ్గరికి చేర్చుకున్నటువంటి రోజు ఈ గరుడ పంచమి. దేవతలతో యుద్ధం చేసి అమృతాన్ని తీసుకొని వచ్చి తన తల్లిని బంధ విముక్తులు చేసినటువంటి రోజు ఈరోజు తల్లి ప్రేమకు చిహ్నమైనటువంటి మహాశూరవంతుడు గరుత్మంతుడి యొక్క గరుడ పంచమి. ఎవరైతే ఈరోజు వైష్ణవ దేవాలయాల్లో ఉన్నటువంటి గరుడుణ్ణి అదేవిధంగా నాగదేవతలను దర్శిస్తే వారి జాతకంలో ఉన్నటువంటి సర్పదోషాలు కానీ రాహు దశలో ఉన్నటువంటి బాధలు తొలగిపోతాయి. కేవలం స్త్రీలు మాత్రమే ఈ నాగపంచమి పండుగను జరుపుకోవాలని చాలామందికి అపోహ ఉంది. కానీ ఇది నిజం కాదు. శాస్త్రం ఏమి చెబుతుందంటే సర్పాన్ని దర్శించడం ద్వారా ఇక్కడ లింగభేదం లేకుండా స్త్రీ పురుషులు ఎవరైనా సరే ఈ నాగపంచమి రోజు సర్పాన్ని కానీ వైష్ణవ దేవాలయాల్లో ఉన్నటువంటి గరుడుణ్ణి దర్శించడం ద్వారా తమ జాతకంలో ఉన్నటువంటి సమస్త దోషాలన్నీ తొలగిపోయి వారు ఆరోగ్యవంతులుగా ఐశ్వర్యవంతులుగా ఉంటారని మనకు శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కనుక ఈ నాగపంచమి రోజు గరుడ పంచమి రోజు చక్కగా దేవాలయానికి వెళ్ళి అక్కడ దీపారాధన చేసి ఆ సర్పాన్ని దర్శించడం ద్వారా ఆ వాసు యొక్క వాసుకి యొక్క అనుగ్రహం, గరుడి యొక్క అనుగ్రహం భక్తులకు కలుగుతుంది. మరొక్కసారి భక్తులందరికీ కూడా నాగపంచమి శుభాకాంక్షలు తెలియజేస్తూ శుభం భవతు.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.